నాకు భయం అవుతుంది, ఎక్కడ మీరు దూరం అయిపోతారో, ఎక్కడ నా ఛానల్ డల్ అయిపోతారో.
అమ్మా
ఆనందాల చడి చప్పుడు నీలో నాలో ఉంటాయప్పుడు.
ఏమైంది ఎరుపుగా?
చికెన్ తీసినావంట.
పాపు ఏ అనవసరంగా నన్ను బీపీ తెంపియకురే. పాపు ఏ అనవసరంగా నన్ను బీపీ తెంపియకురే.
అరే అక్క అక్క సాయిగాడు చచ్చిన తొట్టకు.
అరే తినకు సనా, చిరాకు. అరే అక్క, నువ్వు మా ఇంటికి వచ్చి కదా ఎందుకు తింటున్నావు? ఇంటికి తినే
అవును, నాకు ఇప్పుడు తినాలనిపిస్తుంది. తింటే ఏంది, ఉంటే ఉంటా, సస్తే సస్తా.
నీకు ఎన్ని మెసేజ్లు వస్తున్నాయో తెలుసా ఫ్యాన్ పేజ్లకి వెళ్ళి?
ఏ కొట్టకురా. Seven eight days.
పో దెంగి దెంగి హాస్టల్ పో.
Hello guys,
Hi hello guys, welcome back to our channel.
it's me crazy Sana, it's me crazy Sana.
Channel పేరు గుర్తులేదు అనుకున్నా, గుర్తుంది. So guys, మీ అందరికీ ఒక మాట చెప్పాలనుకుంటున్నా. ఏం లేదు, నేను గ్లూకోజ్ లెక్కే అనమాట.
అసలు హెల్త్ బాగాలేకపోయినా ఏమైనా స్టంట్లు ఎందుకు చేస్తుందో నాకైతే అర్థం కావట్లేదు.
కాదు గాయస్, నాకు నాకు భయం అవుతుంది, ఎక్కడ మీరు దూరం అయిపోతారో, ఎక్కడ నా ఛానల్ డల్ అయిపోతారో.
అమ్మా
ఆనందాల చడి చప్పుడు నీలో నాలో ఉంటాయప్పుడు.
నిజంగా అక్క నేను తీసుకోలేకపోతున్నా. ఫ్యాన్స్ మెన్షన్ చేస్తారు, చిన్న చిన్న పిల్లలు మెన్షన్ చేస్తారు నాకు, సనక్క నీ హెల్త్ బాగుందని. కాల్స్ మీద కాల్స్, అక్క నీ హెల్త్ బాగాలేదు కదా, మేము కూడా తినమక్క.
అవును, మా ఇంట్లో వాళ్ళు కూడా అడిగారు ఏమైంది దానికి అసలుకి. మా అన్నకి ఈమంటే ఇష్టము జున్ను, ఇంకా ఈమంటే ఇష్టం మా అన్నకి. ఇంకా ఏమైంది దానికి, అట్లా ఎందుకు చేస్తుంది, ఏమైంది అసలుకి, నిజంగా ఏమైందని అంటే నేను నార్మల్గానే కొంచెం అని చెప్పిన.
సో అట్లా అని నేను ఇంట్లో ఉంటే వీక్ అయిపోతున్నా, అసలు నాకేం తినబుద్ధి అవ్వట్లేదు, ఏదేదో వస్తుంది, ఒకటే రూమ్లో ఉంచుతున్నారు కదా. సో ఈ రోజుకి సెవెన్ డేస్ నేను ఆ రూమ్ నుండి ఈరోజు బయటికి వెళ్ళిన, ఎవ్వరు ఇళ్ళకి కూడా తెలియదు నేను వస్తున్నా అని చెప్పి నేను పట్టుకొని వచ్చేసిన.
అవును
సో ఇప్పుడు మనం ప్రాంక్ చేద్దాం.
చేద్దాం.
ఎందుకు ఊకే ఈ సుస్థిగా ఉండడం నాకు నచ్చలేదు గైస్.
అదే ఊకే వండుకునే ఉంటుంది మరి.
ఎందుకంటే ఇప్పుడు నేను మీకు ఎంటర్టైన్మెంట్ చేయకపోతే మీరు నవ్వలేరు. అందుకోసం నేను మీకోసం, కేవలం ఫ్యాన్స్ కోసం మాత్రమే లేచి వీడియోలు కొడుతున్నాను అనమాట.
కళ్ళే తడవని విషాదాలని, కాళ్ళే తడపని సముద్రాలని.
ఇప్పుడు ఏం చేద్దాం తెలుసా, ఆయిల్ ఫుడ్ తినొద్దు కదా. నిజంగా ఆయిల్ ఫుడ్ తింటలే, ఆ ఇడ్లు ఒకటే తింటున్నా, చట్నీలో కూడా నీళ్ళు వేస్తలేరు.
అవును, ఇడ్లీ కారం
ఏం చేయాలో అర్థమవుతలేదు. సెలన్స్ ఏమో ఎక్కిస్తూనే ఉన్నారు, తీయను కూడా తీయలేదు టూ డేస్ నుంచి. అది పోయినా మళ్ళీ దాన్ని అట్లానే అతికిస్తున్నా భయం కొద్ది, ఏడ హోల్ పడుతుంది అని చెప్పి. ఇప్పుడు పోదాం, మోనికకి ఎట్లయినా ఈ టైంలో దోశలు వేస్తుంది. అక్క దోశలు అంటే నువ్వేం చేయలేదు తెలుసా, అక్క ఆయిల్ ఎక్కువ ఆయిల్ ఎక్కువ అని నేను ఓవరాక్షన్ చేస్తా, ఆయిల్ ఫుడ్ కావాలని చెప్తా.
అంటే ఆయిల్ ఫుడ్ కావాలని చెప్పాలా? ఓకే డన్.
ఎట్లయినా మోనికక ఫోన్ చేసి చెప్తుంది వాడికి, అది రియాక్షన్ చేద్దాం. నాకు తెలిసి నేను మ్యాక్సిమం అనుకుంటా ఏడుస్తాడు, కన్ఫామ్గా ఏడుస్తాడు. చూడు పోదాం, ఆడుకుందాం ఈరోజు ఒక్కరోజైనా టైం దొరికింది గాయస్ నాకు.
హలో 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 అద్రా
ఏ పెద్ద ముత్తైదు కాలు మొక్కు.
పెద్ద ముద్ద కరెక్ట్. ఏమైంది?
అక్క దా.
షో
ఏమైంది ఎరుపుగా?
చికెన్ చేసినావంట?
దోశలు వేసావా?
సరే దెంగి
ఆయిల్ ఆయిల్ వేసినావా చికెన్?
ఆకలి అవుతుందిరా.
నాటకాలు దెంగొద్దురా.
చికెన్ ఆయిల్ ఆయిల్ చేసినావా?
నువ్వు తినొచ్చు ఈ ఎరుపు నాటకాలు చేయకు, నువ్వు తినొద్దు.
చికెన్ ఆయిల్ ఆయిల్ చేసినావా లేదా?
చేయలే ఆయిల్, అసలు ఆయిల్ లేకుండా తింటా.
ఏ కిచెన్లో చూద్దాం.
ఏ
అరే ఆయిల్ ఆయిల్ చేసింది, ఆయిల్ చూడు ఎంత వేసిందో. అక్క దోశ.
ఓవర్ యాక్షన్ చేయకు. ఏ
అరే నేను అన్నం తిన్నా నాలుగు రోజుల నుంచి.
ఈ పిచ్చా నేను నీకు ఆకలి వేస్తుంది అంటుంటే.
అవును కానీ పిచ్చి కాదు, నాటకాలు చేద్దా. ఇట్లా ఇట్లా నువ్వు. అరే ఆ పిల్ల ఎల్లిగడ్డ కాదు, రైసే తినాలి నువ్వు.
సరే ఎల్లిగడ్డ కారంలోనే కొంచెం ఆయిల్ వేసుకుంటా, ఓకేనా?
అట్లుండదు, ఆయిల్ లేదు అసలు, దోశలు ఆప్షన్ లేదు,
అరే
ఈడుంది కదా ఆయిల్.
దోశలు ఆప్షన్ లేదు. సరే నాటకాలు తింగకుండా సాగర్ కొంచెం మొడ్డలోది. అరే ఏడుస్తున్నాడు, నువ్వు కథలు తింటున్నావు ఏంటిరా ఎర్రిపుగ్గా.
ఏ నాకు ఆకలి అవుతుంది.
నేను సాయిగడికి అయితే అరే మొత్తం
ఆయిల్ ప్యాకెట్ మొత్తం వేసేయి, మొత్తం వేసేయి, మొత్తం మొత్తం వేసేయి. కొనిపిస్తాను, తొంభై రూపాయలు ఇచ్చేస్తా అక్క.
ఆగు ఆగు రే జయ, నేను మంచిగా చెప్తున్నా జయ, సాయిగాడు ఇప్పటికే ఏడుస్తున్నాడు, నాటకాలు తింటున్నాడు.
మొత్తం వేయి మంచిగా అక్క, కొంచెం ఎక్కువ కొంచెం. ఓకే.
నేను వస్తాను కదా సార్ నా ఇంటికి, వీడియో వస్తాను. నేను ఎందుకు వచ్చిన వీడికి?
ఎందుకు నా ఇల్లు రావద్దా? ఫుడ్ తినడానికి ఆడ
రా అక్క, ఏంది ఫుడ్ తినడానికి దానికి?
అంటే
తినిపిస్తాను అని ఇక్కడికి
అవునే
ఫుడ్ తిన్నాను రావద్దానే.
వచ్చిన.
ఇప్పుడు ఎందుకే నాటకాలు తెంగొద్దు నా దగ్గర.
ఏమైంది ఇప్పుడు చెప్పు.
నాకు ఏ పిచ్చి తెగిందా వాడు అక్కడ సీరియస్ అవుతున్నాడంటే డాక్టర్ వద్దని
సరే వాడు కూడా వాడు కూడా రెండు దోశలు వేసిస్తా.
ఇక్కడ కళ్ళు దెంగిన ఇవన్నీ పెట్టించుకొని హాస్పిటల్లోకి వెళ్ళుకుంటా నాటకాలు తెగడు.
నాకు నొప్పి.
ఆమెకి పిచ్చి లేస్తుంది, అర్థమవుతుందా?
సిగ్గు అనిపించట్లేదా కొంచెమైనా? ఏం లేదు, ఆమెకి ఎప్పుడు లేసే ట్వంటీ ఫోర్ బై ఆమె పిచ్చిలోనే ఉంటాయి కదా.
ఆమెకి పిచ్చి లేస్తుంది. కొంచెం
ఆయిల్ వేయి కొంచెం
ఆపేవే ఆ పాపు, ఏ అనవసరంగా నన్ను బీపీ తెంపియకురా అని చెప్తున్నా.
అవ నేను ఇగో సనా చెప్తున్నా, నువ్వు చేయమన్నా చేస్తున్నావు, ఇట్లా అడ్డం వస్తే నేను ఊరుకోను సనా చెప్తున్నా.
ఏంటే అచ్చా ఇందు సాయి ఫోన్ చేయి,
చేసుకో. వాడికి ఎవడు భయపడతాడే బాబోయ్, సీరియస్ అయిపోతుంది కాదు, ఏమడమైతలేదు.
ఫోన్ చేయి.
అక్క ఆయిల్ అయ్యే డబ్బా మొత్తం అయ్యే కాదు, ఇప్పిద్దాం.
అవును ముద్ద వేసుకో
అక్కలేస్తే అన్నం పెడతా, అలసొస్తే ఆయిల్ పెడతా, మూడొస్తే ముద్దులు పెడతా చిన్నోడా.
బాగుంటుంది.
అక్క నేను మనిషిని కదా, తినొద్దా అక్క?
దేని చూపిస్తా
ఏ నీ ఫోన్ ఇవే చేస్తుందంట, ఫోన్ పో.
ఏ నీయా
మళ్ళీ చేయవే, బిజీ వస్తుందా? గారు ఎట్లా పంపించినాడు? లకుడు పాడుకోవచ్చు నాకు చనిపోయినాడు. అరే కెమెరా ఆపురా నాని, నువ్వు కెమెరా ఆపు.
బంద్ చేసినావా?
ఆ సుల్లి ఆ సుల్లి ఆవు ఫోన్ చేసిన
బంద్ చేసిన.
చికెన్ ఏది? చికెన్
వస్తున్నా కాడు చిరాకు దగ్గర సాయి గారికి ఫోన్ చేసినా వస్తుందో
చికెన్ వేసుకో పో.
ఏ ఓవే ఆ స్టూడియో అక్క.
అప్పటిదాకా కాదు. ఆడు వచ్చి అంటే గుర్తు ఆగుతాడు మంచిగా చెప్తున్నా.
లేడు, నాకు ఎవరు లేరు, లేరు.
ఎవరు లేరు మరి, ఎవరు లేనప్పుడు మా ఇంట్లో అన్నం తినకు నువ్వు మా తమ్ముడు
అరే అక్క నాకు కోపం. అరే అక్క అక్క సాయిగాడు చచ్చిన తొట్టకు
చిరాకు. అరే చంప ఆగుతుంది. సాయిగాడు వచ్చినంత గీడ చచ్చే నువ్వు ఎక్స్ట్రా నువ్వు ఎక్స్ట్రా
అవును, ఎట్లా ఇదైనా ఆయిల్ ఉంది కదా, తింటా. అంటే ఏమైంది?
చెంప ఆగుతా ఆగుతా సనా నాటకాలు చేయకు. ఆగు, నువ్వు సాయిగాడు వచ్చినాక ఏమైనా వేసుకో. ఇక్కడ సాయిగాడు ఈ టైంలో నాటకాలు తినుకో. ఆడు వస్తుండు, బయలుదేరినాడు. వాడు ఏడుస్తున్నాడంటే నాటకాలు తింటావు, చిరాకు తినిపిస్తున్నావు. సరే నాకు ఓపిక నశిస్తు. ఇటు వాష్ మిషన్ అని పడేస్తా ఇప్పుడు మొత్తం. ఎట్లా అయినా చిరాకు తెప్పిస్తున్నా. ఇప్పుడు తినుకో, చెత్త కుట్టలాగా తీసుకొని తినుకో.
వేసుకున్నావా?
కొంచెం వేసుకున్నా.
చూడు ముడ్డ తినకు సనా, తినకు సనా, చిరాకు.
వా, అరే అక్క,
నువ్వు మా ఇంటికి వచ్చి కదా ఎందుకు తింటున్నావు? ఇంటికి తినే వాళ్ళ
మా ఇంట్లో ఇస్తలేరు ఆయిల్ దాపెట్టిస్తారు.
అయితే గుద్ద మూసుకొని ఇంటికి పోయి నీకు ఆడ ఎల్లిగడ్డ కరెక్ట్ చేసిస్తానా జయ, ఇవన్నీ కరెక్ట్ కాదు. వాడు ఏడుస్తున్నాడు అంటుంటే నాటకాలు.
ఏమో నేను నాకు వచ్చి అయితే నాకు తినాలనిపిస్తుంది, ప్లీజ్ ప్లీజ్ అంటుంది అది.
అరే ఇంటికి వచ్చి అరే దోశలు తింటూ తాళేసుకుంటుంది.
అక్క వేసిచ్చింది, అక్క వేసిచ్చింది రా.
చంప పగులుతుంది. ఆడ ఇదేంది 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 తలకి ఇది చేతికేంది?
నీ అమ్మ నీకోసం నేను తెలంగాణ పొద్దున్నాక మెలుకుండి
నాటకాలు చేయకు సనా, చిరాకు తెనిపిస్తున్నావు అసలు.
కన్నా తిన్నామని అస్సలు మంచిగా చెప్తున్నా.
అరే అంటే నిన్ననే కదా అంతకన్నా ఏడ్చిండు మొన్న నైట్.
మజేదే
నేను చెప్పారా సాయి బుద్ధ తెంగుతున్నా.
మధ్య ఆయిల్ can తీసుకురావాలా?
తేపాక పోయి
తిన్నావా ఇప్పుడు? తిన్నావా నువ్వు ఇప్పుడు? తిన్నోట్లో పెట్టిందా
పెట్టింది పెట్టినా ఎంతసేపు తింటా చూస్తాను.
నువ్వు?
ఆ తీయక
చిరాకు తెనిపిస్తుంది అంత డస్ట్బిన్.
ఆకలి అవుతుంది, ఎందుకు ఎట్లా చేస్తుర్రు? నన్ను ఏడిపిస్తున్నారు ఎందుకు? ఏం తిననిస్తలేరు.
అవును తినొద్దన్నారు సార్, నా నాటకాలు తినకు నువ్వు.
అరే నేను తింటా అంటే మీ ప్రాబ్లం ఏంది?
ఏ నువ్వు ఎంత ఏడ్చినా నేను నేను పెట్టాసానా?
కన్నా నువ్వు నువ్వేమన్నా వా కోకోనట్ వాటర్ కావాలంటే కోకోనట్ వాటర్ తెచ్చి
అరే
ఏ
ఇస్తున్నా.
చిరా.
కొబ్బరికాయలు తాగు కావాలంటే దిగుతావు, అలాంటి తాగు, నీళ్ళు తాగు, ఇంకేమైనా జ్యూసులు తాగు.
నీకేం కావాలంటే అది తెచ్చిస్తున్నా.
ఏడవకు, చిరాకు తినిపించకు. ఫుడ్ దగ్గర ఫుడ్ అని మళ్ళీ కెమెరాలు పెట్టి నాటకాలు తింటావు.
అవును, నాకు ఇప్పుడు తినాలనిపిస్తుంది. తింటే ఏంది, ఉంటే ఉంటా, సస్తే సస్తా.
అవునా? అట్లాంటి అప్పుడు మరి ఫస్ట్ నుండి కూడా మమ్మల్ని పట్టించుకోమని చెప్పాలి. ఆడు నిన్ను ఎంత గణం ఏడ్చిండు నైట్.
పట్టించుకోకురా, వదిలే, నేను ఇంట్లోనే ఉంటా. వెళ్ళిపోతా హాస్టల్, హాస్టల్లోనే ఉంటా.
వచ్చిందండి మీకు
ఓవరాషన్ దిగకు. అరే అది ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి నువ్వు వెళ్ళిపోసాయి. అరే
నాకు ఈ ఎమోషనల్ అనేవి బంగారం తినబెడితే తినబెడతా, లేకపోతే సీత మిడకాయ కొత్తా.
తింటా
ఈ హాస్పిటల్ ఇవన్నీ తిప్ప.
తింటా, నా ఇష్టం. నువ్వెవర్రా నాకు చెప్పడానికి?
ఏయ్ నీ అమ్మ,
ఏ మాటలు ఎక్కువ
ఏంద్రా,
మరి ఎందుకు నైట్ అంతా నన్ను ఎందుకు కూర్చుని పెట్టుకుంటున్నావు నువ్వు వండుకొని?
నేను ఎందుకు కూర్చోబెట్టుకుంటున్నా? నువ్వు కూర్చున్నావు, నేను కూర్చోమన్నా? సరే నువ్వు చెప్ప, ఏమైనా నొప్పి చేస్తే నేను తెంగేస్తా.
చెప్పకు, ఇవన్నీ ఉండవు నాటకాలు దిగకు, అర్థమవుతుందా?
ఇగో ఇట్లా మాట్లాడతావనే కూర్చుంటున్నా, అర్థమైందా?
నా దగ్గర మాట్లాడవద్దు,
చేయకు పట్టించుకుంటానేమో పట్టించుకుంటా అని ఎడతావు, పట్టించుకుంటానేమో పట్టించుకుంటున్నారు అంటావు.
పట్టించుకోకు నా మొడ్డగాడు. నువ్వు పట్టించుకున్నందుకు బతికినట్టు చేస్తున్నాడు పెద్ద.
నువ్వు సరే అయితే వదిలే సాయి, నువ్వు ఎవరేం తిన తినని అసలు ఇక్కడికి వచ్చి ఆడ నీకు అంతగానం ఉంటే నువ్వు హాస్టల్లో తింది కాదు, ఇక్కడ కాదు.
వదిలేదే పో. సరే నువ్వు నాకు ఫోనే చేయకు. అవును, హాస్టల్.
దెంగేస్తాను నేను.
దెంగి పో
అవును, అంటే ఇప్పుడు మేము అనేది మేము చూస్తూ ఉండగా నేను లైట్ తీసుకోవాలని చెప్తున్నావు అంతేనా?
అవును తీసుకోండి, సస్య చేస్తాము ఉండండి అంతే.
పట్టించుకోకూరి నా మొడ్డ అని చెప్తున్నావు.
పో దెంగి దెంగి
నేను రెడీ అయిందా, నేను వీడియో కోసం ఈమె దగ్గరికి పోతా అని చెప్పి ఈమెకి చెప్పిన ఫోన్ చేసి అప్పలోపు వచ్చింది.
దెంగేస్తాం
ఇప్పుడు మా అంటే ర్యాపిడో బుక్ చేసుకుని ఇప్పుడు వచ్చేదాన్ని అడిగే మీ దగ్గరికి.
పో దెంగి దెంగి హాస్టల్ పో పో హాస్టల్ ఫీజు కడతా పో.
దెంగేస్తాం. ఏ నువ్వు కట్టాల్సిన అవసరం ఏం లేదు, నేను కట్టుకుంటా, నాకున్నాయి.
కట్టుకో.
నువ్వే పోగ. అరే ఫుడ్ దగ్గర ఇంతగానం కన్ఫ్యూజ్ చేస్తున్నావు ఎందుకు? చిరాకు చిల్లర.
అవును నాకు ఆకలి అవుతుంది.
మా ఆమె కాదు మనం కన్ఫ్యూజ్ చేస్తున్నట్టుంది కెమెరా పెట్టినందుకు.
అవును మరి నాకు ఆకలి అయితే నన్ను ఏం తినిస్తలేరు.
నువ్వు తినొద్దు, డాక్టరు దగ్గర దగ్గర సెవెన్ ఎయిట్
ఏయ్ నీకు ఎన్ని మెసేజ్లు వస్తున్నాయో తెలుసా ఫ్యాన్
ఏ కొట్టక్రా,
సెవెన్ ఎయిట్ డేస్ దాకా తినొద్దు అన్నాడు.
పేజ్లకి వెళ్ళి? తెలుసా ఫ్యాన్ పేజ్లకి వెళ్ళి ఎన్ని మెసేజ్లు వస్తున్నాయి, ఏమని వస్తున్నాయో తెలుసా?
అవు
మేము జస్ట్ ప్రాంక్ చేసాం. ఎందుకు కొడుతున్నావు రా? ఆ ఉంగరం తగిలింది తెలుసా ఇప్పుడు?
ప్రాంక్ చేసిన ఎందుకు నోట్లో ఎందుకు పెట్టుకున్నావు?
ఒకటే ముక్క పెట్టుకున్నా.
తనకి తినాలనిపించింది అసలుకి.
అదైనా పెట్టుకున్నావు కదా, నేను అసలు ఆయిల్ ఫుడ్ తినొద్దు అన్నాడు కదా,
సరే
తినొద్దు అన్నాడు.
తేనా ఇప్పుడు తేనా ఆయిల్ గ్యారల్
అయ్యో
దానికి ఎట్టు నీకెట్టు?
వడల్
అరే నిన్ననే ఏడ్చిండే, ఫుల్ వెయిట్ చేసిండు వాడు.
హాయిగా.
ఓ లే, నేను నాకు నేను నైట్ వంటలేనక్క, పొద్దున్న వంటున్నా.
దాన్ని నేను నేను చేసిస్తున్నారా ఒక మాట, నేను చేసిస్తానా చెప్పు.
ఇప్పుడు ఒక మూడు గంటలు అవుతుంది వచ్చి పండి రా రా అంటారు.
నేను అదే ప్లేట్ తీసుకుంటే లాక్కుంటారు ఇద్దరు.
లేచి స్నానం చేసే వరకు ఈమె పంచాయతీ.
అరే ప్లేట్ ఎట్లా చేస్తారు తెలుసు నువ్వు రాకముందు. ఇగో ఈమెనైతే ఈమెతో నేను మాట్లాడు, నాకు అవసరం లేదు తినొద్దు అంటుంది.
అదే ప్రాంక్.
ఈమెనేమో నాకు దోశ మొత్తం ఆయిల్ ఆయిల్.
నేను తింటున్నా నాన్న, నేను తింటున్నా ఇడ్లీ తప్ప ఇంకేమైనా తింటున్నా?
నన్ను గొడుగై కాసే నువ్వు పిడుగులు కురిపిస్తావా?
పోనీ నేను ప్రాంక్ అంటే అమ్మో ఇద్దరు షాక్ గారు మళ్ళీ ఫీల్ అవుతుంది.
అరే మళ్ళీ చెప్పే ప్రాంక్ అని షాక్ అది.
ప్రాంకా
దండ దండ పడ్డారు నువ్వు.
ఇది కూడా కొడుతుందే.
అది కూడా వేసుకుంది కదా నోట్లో కొంచెం దోశ
చాలు చాలు,
తిన్నా, అరే తిన్నా, కొంచెం తిన్నదా
తినేసింది. నాకు ప్రాంక్ అని చెప్పింది,
తినవద్దు అట్లా,
దోశ తినేసింది గ్యాప్ లా.
నేను రెండు దోశలు తిన్నా, రెండు దోశలు తిన్నా
తినలేదురా, చచ్చి ముక్క పెట్టుకుంది అట్లా ఆయిల్ గుంజలు గుంజలు నోట్లో పెట్టుకుంది అనుకో.
అంతే.
తినొద్దు మమ్మ అట్లా.
నేను తింటున్నా నాన్న, జస్ట్ ప్రాంక్ చేసిన
ఇగో నీ కళ్ళు మళ్ళీ పచ్చగా అయినాయి అంటే నేను జాయిన్ చేసిన నీ కాలు చేతులు లాగుతున్నాయి.
కాదే. ఆడ
నైట్ కల్లా ఫీవర్ రావద్దు,
ఒక నిమిషం ఒక నిమిషం.
నైట్ కల్లా ఫీవర్ రావద్దు అన్నాడు డాక్టర్.
అవునే నాకు ఆడ ఉండి ఉండి అంతా ఇట్లా అవుతుంది తెలుసా, ఇంకా ఆడ ఉంటే ఇంకా నొప్పులు వస్తున్నాయి.
అందుకే నేను వస్తున్నా కదా, రెడీ అయ్యి వచ్చాను నేను.
నేనే వచ్చినా సరే ఏదో ఒకటి చేద్దామని చెప్పి ఏదో ఒక పని అంతే కాదా?
అవునులే, కొంచెం వాళ్ళకు కూడా నువ్వు దగ్గరలో ఉంటే బాగుంటుంది. సో గాయ్స్ ఏమో ఎక్స్పెరిమెంట్ చేసింది, నాకు సంబంధం లేదు.
కొడుతున్నావు
కొంచెం
వీడియో వచ్చింది అంతా.
లైక్ షేర్
దాని ఎట్లా సతాయించినా తెలుసా?
ఇస్మి క్రేసనా.
ఇది వీడియో అంటారా?